I heard his name in my mother's prayer. She said he has the sweetest name. He is our first and true great love. I asked her who he is and she said, his name is Jesus, Jesus, the name above all names, Son of the living God, the Prince of Peace. He defeated death. Now he's the risen King. His name is Jesus, Jesus Christ. I want to meet this man, I have that in my mind. Then my mother take me to an old wooden church. His name is in the book, on the wall, and with their songs they pray, they ask in his name. His name is Jesus, Jesus, name above all names, Son of the living God, the Prince of Peace. He defeated death. Now he is the risen King. His name is Jesus, Jesus Christ. Now I know him and all the things he did. On the cross he died, he saved me from sin. I offered him my life and I grew to love him more. One day I'll meet him on the other shore. His name is Jesus, Jesus, name above all names, Son of the living God, the Prince of Peace. He defeated death. Now he's the risen King. His name is Jesus, Jesus Christ. His name is Jesus, Jesus, name above all names, Son of the living God, the Prince of Peace. He defeated death. Now he's the risen King. His name is Jesus, Jesus Christ. His name is Jesus, Jesus Christ.
Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు నాయన యేసుక్రీస్తు వారి సజీవమైన నామంలో ప్రభువ మా చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసే నామమున ప్రార్థిస్తున్నాం పరమ ఆమేన్. అపొస్తలుల కార్యములో ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుతున్నాను. అయితే ప్రభువు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలువబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. బంధకముల నుండి విడిపించిన రాత్రి. చూడండి, అసలు ఏం జరిగింది? ఎందుకు మరి అపొస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచారు? పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపొస్తలుల చేత చేయబడుచుండెను. మరియు వారు అందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపములో ఉండి కడమ వారిలో ఎవరును వారితో కలుసుకొనుటకు తెగింపలేదు, కానీ ప్రజలు వారిని ఘనపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి. పదిహేడు పద్దెనిమిదో వచనాల్లో చదువుతున్నాను. సమయాన్ని బట్టి నేను వివరంగా వివరించటం లేదు, క్లుప్తంగా దేవుని యొక్క వాక్యాన్ని తెలియపరుస్తున్నాను. పదిహేడు పద్దెనిమిది ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరంతో నిండుకొని అపొస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. కారణం, వారు దేవుని వాక్యాన్ని, జీవమును గూర్చినటువంటి వాక్యాన్ని వారు ప్రకటిస్తూ ఉన్నారని, ప్రజలు అనేకులు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారని, అనేకులు మరి చేర్చబడుతూ ఉన్నారని ఓర్వలేని పరిస్థితులలో మరి జరిగినటువంటి సంఘటనలు. అయితే మరి ప్రభువు తన దూతను పంపించి చెరసాల నుండి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయములో నిలువబడి ఈ జీవమును గూర్చినటువంటి మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. చూడండి, మరలా చదువుతున్నాను ఆ మాటలు.
అపొస్తలులు పద్దెనిమిది పంతొమ్మిది అపొస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభువు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయములో నిలువబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. బంధకముల నుండి విడిపించిన రాత్రి. ఎంత ఆశ్చర్యకరమండి. వారు బంధకాల్లో ఉన్నారు. మరి ఆ బంధకాల్లోంచి ఎలా విడిపించబడగలిగినారు? చూడండి మాటలు చదువుతున్నా, ఇరవై ఒకటో వచనం. వారు ఆ మాట విని తెల్లవారగానే దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండిరి. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారును వచ్చి మహాసభ వారిని ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలువనంపించి వారిని తోడుకుని రండని బంట్రౌతులను చెరసాలకు పంపిరి. వారింకా ఆ చెరసాలలో ఉన్నారని, ఆ బంధకముల్లో ఉన్నారని ప్రధాన యాజకుడు మరి బంట్రౌతులను పంపించి వారు తీసుకుని రండి అని తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే చూడండి ఇరవై రెండవ వచనం, బంట్రౌతులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చెరసాలలో కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహు భద్రముగా మూసి ఉండుటయు కావలి వారు తలుపుల ముందర నిలువబడి ఉండుటయు చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొక్కడైనను కనబడలేదని వారికి తెలిపిరి. What a wonderful God. ఏ దేవుణ్ణి అయితే విశ్వసించారో ఆ దేవుడు తన దూతలను పంపించి బంధకముల్లో ఉన్నటువంటి వారికి విడుదల అనుగ్రహించి, మీరు వెళ్ళి దేవాలయంలో జీవమును గూర్చినటువంటి వాక్యాన్ని ప్రకటించండి అని తెలియజేశారు. అయితే వారింకా బంధకాల్లో ఉండారనుకుని బంట్రౌతులను పంపించినప్పుడు అక్కడ మాటలు చూడండి, చాలా స్పష్టంగా ఉన్నాయి. బంట్రౌతులు అక్కడికి వెళ్ళినప్పుడు ఇరవై రెండవ వచనం, వారు చెరసాలలో కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహుభద్రముగా మూసిబడి మూసియుండుటయు, చెరసాల భద్రంగానే ఉంది, కావలి వారు తలుపుల ముందర నిలిచి ఉండుటయు, కావలి వారు ఇంకా నిలిచే ఉన్నారు, చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకు ఒక్కడైనను కనబడలేదని వారికి తెలిపిరి. ఆశ్చర్యకరమైన ఇరవై ఐదో వచనం చదువుతాం. అప్పుడు ఒకడు వచ్చి, ఇదిగో మీరు చెరసాలలో వేయించిన మనుషులు దేవాలయంలో నిలిచి ప్రజలకు బోధించుచున్నారని వారికి తెలుపగా, అధిపతి బంట్రౌతులతో కూడా పోయి ప్రజలు రాళ్లతో కొట్టుదురేమో అని భయపడి బలాత్కారం చేయకే వారిని తీసుకుని వచ్చెను. వారిని తీసుకుని వచ్చి సభలో నిలువబెట్టగా ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మా మీదికి తేవాలని ఉద్దేశించుతున్నారని చెప్పాను. కాబట్టి ఆ బోధించున్న వారిని తీసుకుని వచ్చారు. వారికి శిక్ష మరి వేయకుండా మరి హెచ్చరిస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ ఏమైనా జరిగిందో ఏం జరిగిందో చూద్దాం. అందుకు పేతురు, ఇరవై తొమ్మిదవ వచనం, పేతురును అపొస్తలులను మనుషులకు కాదు, మేము దేవునికి దేవునికే మేము లోబడవలెను కదా. మనుషులకు కాదు, దేవునికే మేము లోబడవలెను కదా. మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ఇశ్రాయేలుకు మారు మనసును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు. మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి చెప్పిరి. చూడండి, నలభై ఒకటవ వచనం, నలభై రెండవ వచనం. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రుల పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. కాబట్టి బంధకముల నుండి విడిపించినటువంటి రాత్రి వారిని బోధించకూడదని బంధకములలో పెట్టినప్పటికీ దేవుడు తన దూతను పంపించి వారి బంధకములో మరి చెరసాల భద్రముగా ఉన్నప్పటికీ, సైనికులు కాపలా కాస్తూ ఉన్నప్పటికీ, కాయిస్తూ ఉన్నప్పటికీ వారు ఎలా వచ్చారో వారి కనులకు తెలియకుండా వారు తిరిగి దేవాలయంలో వచ్చి బోధించుచు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు వారిని తిరిగి పట్టుకుపోయి మీకు దేవుని వాక్యమును బోధించకూడదని చెప్పలేదా అని చెప్పి హెచ్చరించి వదిలివేసిన తరువాత వారు ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండేది. ఈ రోజుల్లో కూడా మతం మతం మతం, మీరు ప్రకటించకూడదు, మీరు ప్రకటించకూడదు, మేము ప్రకటించుకోవచ్చు, మేము ఉత్సవాలు చేసుకోవచ్చు, మేము అన్ని చేసుకోవచ్చు, మీరు చేయకూడదు. దేవుడు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని ప్రకటించకుండా ఎలా ఉండగలం? చూడండి, రెండవ సాదృశ్యం, బంధకముల నుండి విడిపించిన రాత్రి. అపొస్తలుల కార్యములు ఇదే గ్రంథంలో పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతున్నాను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహా భూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అసలు వీరి చెరసాల్లో ఎందుకు వేశారు? పంతొమ్మిదవ వచనం, ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయినని చూచి పౌలును సీలను పట్టుకుని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకుని పోయిరి. అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి, ఈ మనుష్యులు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చారు. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించారు. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను.
చెరసాల ఎంత భద్రముగా మరి మూయబడి ఉన్నదో, చెరసాల నాయకుడు వారి కాళ్లకు బండ వేసి మరి ఆ సంకెళ్ళ చేత బిగించినప్పటికీ చూడ జరిగినటువంటి సంఘటన అద్భుతం కదా. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు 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 అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయి రనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. ఎంత ఆశ్చర్యకరమండి! వారు అక్కడే ఉన్నారు. వారు చెరసాల నాయకునికి తెలియకుండా చెప్పకుండా పారిపోలేదు. అద్భుతమైన దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు వారికి తెలియచేయటకై ఏ కార్యములైతే, ఏ సువార్త అయితే అతడు మరి దమస్కున మరి మధ్య మిట్ట మధ్యాహ్న మరి ఆ ప్రత్యక్షపరచుకున్నాడో ఆ దేవాది దేవుడైన సృష్టికర్త. చూడండి, తొమ్మిదవ అధ్యాయం అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని ఒక స్వరము తనతో పలుకుట వినెను. ప్రభువా, నీవెవడు నన్ను అడుగగా ఆయన, నేను నీవు హింసించుతున్న యేసును అన్నాడు. ఏ దర్శనమైతే అతను కనబడిందో ఆ దర్శనానికి విధేయుడై ఆనాటి నుంచి దేవుని యొక్క సువార్తను ప్రత్యక్షపరచుచుండగా అనేకులు విని ఆ విశ్వసించి దేవుని నామంలో బాప్తిసం పొంది అలాగున దేవుని కుమారులు కుమార్తెలుగా జీవిస్తున్నారని తెలిసి వారికి శిక్షను విధించినప్పటికీ అద్భుతమైన కార్యాన్ని ఆ యొక్క మన చెరసాల్లో దేవుడు చేయగలిగాడు. చెరసాల నాయకుడు తను తాను చంపుకొనబోయాడు. చూడండి అక్కడ జరిగిన సంఘటన, ఇరవై ఎనిమిదవ వచనం, అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాడు. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణకుచు పౌలుకును సీలకును సాగిల పడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారికి అందరికీ దేవుని వాక్యము బోధించిరి. ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. మధ్యరాత్రి అండి ఆ జరిగిన సంఘటనలు, బంధకముల నుండి విడిపించబడిన రాత్రి. చూడండి, ఆ రా రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములను కడిగెను, గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. మహిమ కలిగినటువంటి కార్యాలను బంధకముల నుండి విడిపించిన రాత్రి ప్రభువ, పేతురును విడిపించినప్పటికీ నేను తండ్రి, అపొస్తలుడు పౌలును విడిపించినప్పటికీ నేను తండ్రి ప్రభు, అనేకులు ప్రభువ అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలను ప్రభువ మీ వాక్యము ద్వారా విని సత్యాన్ని గ్రహించి మిమ్మల్ని స్వకీయ రక్షకుని అంగీకరించుటకు మార్గము సులభం చేసిన విధానమును బట్టి స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. చెరసాలలో వారు బంధింపబడినప్పటికీ దూతను పంపించి నా తండ్రి పేతురును ప్రభు అపొస్తలులను విడిపించిన దేవుడు మీరు కదా. అపొస్తలుడు పౌలు సీలయు ప్రభు వారి చెరసాలలో బంధించబడినప్పుడు ప్రభు మధ్య రాత్రి వారు పాటలు పాడుచుండగా అకస్మాత్తుగా మహాభూకంపము కలిగింది. చెరసాల పునాదులు అదిరినాయి, తలుపులన్నీ తెరవబడినాయి, అందరి బంధకములు ఊడిపోయినాయి. అది చెరసాల నాయకుడు కనులారా వీక్షించగలుగునట్లుగా మీరు చేసిన మీ మహాకృపను బట్టి స్తోత్ర. చెరసాల నాయకుడే కాదు, ఆ నాయకుని కుటుంబం అంతా కూడా రక్షణ పొందుటకు మార్గం సుముఖం చేసినందుకు స్తోత్రాలు చెల్లించుకోవచ్చు.
ప్రభువా, నీ సేవకులు ఈ దినాల్లో చేస్తున్న పరిచర్య ద్వారా అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాన్ని వారు బంధకములో బంధింపబడినప్పటికీ దూతలు పంపించి వారిని విడిపించి అద్భుతమైన కార్యాన్ని అనేకుల యొక్క కన్నులను తెరువజేసి నా తండ్రి ప్రభువా, నిజమైన దేవుడు యేసే, జీవము కలిగిన దేవుడు యేసే అనని యుగ యుగములో ఉండువాడు యేసే అని తెలుసుకొనటానికి, గ్రహించటానికి ప్రభువా ఎరుగుటకు మార్గము సుముఖము చేయమని యేసే అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్ములను దీవించును గాక.